మేషరాశి వారికి ఏ ఏ వృత్తులు పనికొస్తాయి, ఏ ఏ వ్యాపారాలు పనికొస్తాయి, అలాగే ఏ వ్యాపారాలు మరి మధ్యలో ఆపేయకుండా లాస్ట్ వరకు జాగ్రత్తగా మనం అవి సవ్యంగా నడుస్తాయా, లాసులు లేకుండా నడుస్తాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ రాశి వారికి మేషరాశిలో మొత్తం 3 నక్షత్రాలు ఉంటాయి. అశ్విని, భరణి 4 పాదాలు, అలాగే కృత్తిక 1వ పాదం వరకు ఈ రాశిలోకి వస్తాయన్నమాట. కాబట్టి ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్రం ప్రొడక్ట్స్, జెమ్స్, కాస్మెటిక్స్, ఫ్యాన్సీ షాపులు, ఆ తర్వాత ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఈ గార్మెంట్స్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు. ఇక భరణి నక్షత్రం వాళ్ళని కనుక మనం తీసుకున్నట్లయితే మనకి ఏం జరుగుతుందంటే, భరణి నక్షత్రంలో హోటల్ ఇండస్ట్రీ, అలాగే హాస్టల్స్, లాడ్జెస్, రెసిడెన్షియల్స్, హాస్టల్స్ లాగా పెడతాం కదా కాలేజెస్లో, సో హాస్టల్ వింగ్ ఉన్నటువంటివి, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే కృత్తికా నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి చెప్పుల షాపులు, అలాగే పూజా స్టోర్సు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, అలాగే సాఫ్ట్వేర్లో ఉన్నతమైనటువంటి పోస్టులకి వెళ్ళడము, ఇలా టైపిస్టులు, ఇప్పుడు టైపిస్టులు స్టెనోగ్రాఫర్లు లేరు కానీ వాళ్ళని డేటా అనలిస్టులని ఇలా అంటున్నాం. కాబట్టి ఈ రాశుల వారంతా కూడా మనము ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ రకాలైనటువంటి ఈ లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు పనికొస్తారు. అయితే మనకి ఈ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాశుల్లో మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాలి. అంటే రాశుల వారీగా మనం ఈ వ్యాపారాలు పనికొస్తాయంటాం. మేషరాశి వ్యవసాయానికి పనికొస్తుందంటాం. అలాగే వ్యవసాయమే కాకుండా అగ్రికల్చరల్ ఆఫీసర్లు, ఆ తర్వాత వ్యవసాయ సంబంధమైనటువంటివి, ఫర్టిలైజర్స్, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మనకి పనిచేయడం అనేటటువంటిది ఉంటుంది. అయితే అందులో ప్రమోషన్స్ అన్నీ కూడా మనకి రావడము, లేకపోతే కొంతమంది లంచాలు తీసుకోవడం వల్ల, లేకపోతే ఇతర కారణాల వల్ల సస్పెండ్ అవడము, ఇలాంటి అపయోగాలు కూడా మనకి ఈ చక్రాల్లో, వ్యక్తిగత చక్రాల్లో మనకు కనపడడం జరుగుతుంది. కాబట్టి నేను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని, మరి వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ని కాబట్టి నా పేరు కొట్టగానే వేరే జ్యోతిషాలయం లింకులు చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు డూప్లికేట్ వాళ్ళు చాలామంది. కాబట్టి స్వయంగా నన్ను సంప్రదించాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా నా నెంబర్కి కాల్ చేయండి. USA number ఇచ్చాము, ఇండియా నెంబర్ ఇచ్చాము. మరి దాని నుంచి డైరెక్ట్గా నేను మాట్లాడితే తప్ప మిగతా మాకు ఏ విధమైనటువంటి జ్యోతిష్ సెంటర్స్ అవి మేము నడపట్లేదు. అదొకటి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చేస్తాం కాబట్టి Anand Marga universal relief team, Anand Marga ఆశ్రమ్స్కి, అందులో ఉన్నటువంటి ఆర్ఫన్స్కి, ఆ తర్వాత సాధువులకి హెల్ప్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే వ్యాపార దృక్పథంతో, దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారండి. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు, ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే, ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండటం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవ్వడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువల్ల గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిష్యం వచ్చు అనో, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that. సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి, సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏంటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.